సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో పోటీ చేసే అభ్యర్థి అర్హతలు, నామినేషన్ చేసే విధానం తదితర వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇక అభ్యర్థి కనీసం ఇరవై ఒక్క ఏండ్లు వయసు నిండి ఉండాలి. ఏ గ్రామంలో పోటీ చేస్తే ఆ గ్రామంలో ఓటరుగా నమోదై ఉండాలి. క్రిమినల్ కేసులో శిక్ష పడడం, దివాలా తీయడం, ప్రభుత్వానికి లేదా స్థానిక సంస్థలకు బకాయిలు ఉంటే సదరు అభ్యర్థిని అనర్హుడిగా ప్రకటించవచ్చు. పోటీ చేసే స్థానం ఏదైనా రిజర్వేషన్ ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు కేటాయించబడి ఉంటే ఆ రిజర్వేషన్ వర్గానికి చెందిన వారై ఉండాలి. ఇక నామినేషన్ ప్రక్రియ వచ్చేసరికి సర్పంచ్, వార్డు సభ్యుల నామినేషన్లను స్వీకరించడానికి ఎన్నికల సంఘం తరపున ఒక రిటర్నింగ్ అధికారిని నియమిస్తారు. అభ్యర్థి గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం రాష్ట్ర ఎన్నికల సంఘం జారీ చేసిన నిర్ణీత నమూనా ఫారంలో నామినేషన్ పత్రాన్ని పూరించాలి. స్వీయ ప్రకటన అంటే సెల్ఫ్ డిక్లరేషన్. మీ నేర చరిత్ర, ఆస్తులు, అప్పులు, విద్యార్హతలు మొదలైన వివరాలతో కూడిన స్వీయ ప్రకటన పత్రాన్ని తప్పనిసరిగా సమర్పించాలి. ఇక అవసరమయ్యే పత్రాలు: ఓటరు జాబితాలో పేరు, రిజర్వేషన్ వర్గానికి చెందిన వారైతే కుల ధృవీకరణ పత్రం, సంతానం వివరాల పత్రం, డిపాజిట్ చెల్లించిన రసీదు, స్వీయ ప్రకటన పత్రం మొదలైనవి సమర్పించాలి. ఇక అభ్యర్థి స్వయంగా లేదా అతని, ఆమె ప్రతిపాదకుడి ద్వారా ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించాలి. ఇక ముఖ్య గమనిక వచ్చేసరికి ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పుడు రాష్ట్ర ఎన్నికల సంఘం జారీ చేసే అధికారిక నోటిఫికేషన్ మార్గదర్శకాలను పూర్తిగా చదవడం చాలా ముఖ్యం. ఎందుకంటే నియమాలు, ఫారాలు సమర్పించే స్థలం ఎన్నికల సమయాన్ని బట్టి మారవచ్చు. డిపాజిట్ రుసుం జనరల్ సర్పంచ్ అభ్యర్థికి రెండు వేల రూపాయలు, వార్డు అభ్యర్థులకి ఐదు వందల రూపాయలు. ఇక రిజర్వ్డ్ కేటగిరీ సర్పంచ్ అభ్యర్థులకు డిపాజిట్ రుసుము వెయ్యి రూపాయలు, వార్డు అభ్యర్థికి రెండు వందల యాభై రూపాయలుగా నిర్ణయించారు. ఇక అభ్యర్థి తన గుర్తింపు కార్డు కోసం ఫోటోను సమర్పించాలి. స్క్రూటినీ రోజున నిర్ణీత సమయానికి రిటర్నింగ్ ఆఫీసర్ ఎదురుగా హాజరు కావాలి. ఇక నామినేషన్ వేసే ముందు వయసు ఇరవై ఒక్క ఏళ్ళు ఉండాలి. సంబంధిత ఓటర్ లిస్టులో ఓటరుగా నమోదై ఉండాలి. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ వారైతే కుల ధృవపత్రం జతపరచాలి. ఇక డిపాజిట్ సొమ్ము కట్టాలి. నేర చరిత్ర, చర స్థిరాస్తులు, విద్యార్హతలతో కూడిన అఫిడవిట్ ఇద్దరు సాక్షులతో సంతకం పెట్టించి అందించాలి. ఇక ఎలక్షన్ ఎక్స్పెండిచర్ మెయింటైన్ చేస్తానని డిక్లరేషన్ ఇవ్వాలి. ఏదైతే స్థానం నుంచి పోటీ చేస్తున్నారో ఆ స్థానం నుంచి ఓటరు మాత్రమే ప్రతిపాదికుడిగా ఉండాలి. ఇక నామినేషన్ పత్రంలో పార్ట్ వన్లో ప్రతిపాదకుడి సంతకం ఉండాలి. పార్ట్ టూలో అభ్యర్థి సంతకం ఉండాలి. పార్ట్ త్రీలో కూడా అభ్యర్థి సంతకం ఉండాలి. పార్ట్ ఫోర్లో ఆర్ఓ సంతకం ఉండాలి. పార్ట్ ఫైవ్లో రిజెక్ట్ నామినేషన్లో ఆర్ఓ సంతకం ఉండాలి. పార్ట్ సిక్స్లో రిసిప్ట్లో ఆర్ఓ సంతకం, అభ్యర్థి సంతకం ఉండాలి. అఫిడవిట్లో ఇద్దరు సాక్షుల సంతకం, అభ్యర్థి సంతకం ఉండాలి. ఇక ఎక్స్పెండిచర్ డిక్లరేషన్లో అభ్యర్థి సంతకం ఉండాలి.